నీ తోలివేయకుము. నా సహాయ నా సహాయుడవు నీవే.
కీర్తనలు అరవై ఐదు పదకొండు చదువమ్మా.
ఆ, అదే.
నూతనమైన దయా కిరీటాన్ని పొడిగించిన జాలసం
ఉమ్, అదే అదే. సంవత్సరములు నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు.
సంవత్సరం అనే దయా కిరీటమును
నీవు ధరింపచేసి ఉన్నావు.
నీవు ధరింపచేసి ఉన్నావు.
నీ జాడల సారము వెదజల్లుచున్నవి.
నీ జాడల సారము వెదజల్లుచున్నది. ఇదిగో, ప్రతి మనిషికి ఆయుష్నిచ్చేది దేవుడే. ప్రతి మనిషి సంవత్సరాన్ని పొడిగించేది ఎవరు? ఎవరా? దేవుడే. ఎవరు?
దేవుడు.
దేవుడు. అని అంటున్నాడు ఒక మాట. ఏం మళ్ళీ చదువు పాప.
సంవత్సరమును నీ దయా కిరీటము
సంవత్సరమును నీ దయా కిరీటమును.
ధరింపజేసి ఉన్నావు.
ఈ సంవత్సరమైన దయా కిరీటం ఎవరిదంట?
దేవుంది.
సంవత్సరమును నీ దయా కిరీటం. ఎవరు ఎవరి కిరీటం అది?
దేవుని దయ.
దేవుని దయ.
దేవుని దయా కిరీటం. ఈ బిడ్డకు దేవుడిచ్చింది ఏంటంటే ఆయన దయా కిరీటం ఇచ్చాడు. సంవత్సరమును నీ దయా కిరీటాన్ని నీవు ధరింపజేసి ఉన్నావు.
ధరింపజేసి ఉన్నావు. నీ జాడల సారం వెదజల్లుచున్నది.
నీ జాడల సారం ఉందే, ఆ సారాన్ని వెదజల్లుతావు నువ్వు దేవునితో ఉంటే. ఎవరితో ఉంటే?
దేవునితో.
ఏసయ్యతో ఉంటే. ఎవరితో ఉంటే? ఏసయ్య నీకు సంవత్సరం దయా కిరీటం ఇచ్చాను, నువ్వు ఏసై నమ్ముకుంటే. ఇదిగో మీ అమ్మ మందిరానికి రాకపోవచ్చు, మీ నాన్న రాకపోవచ్చు, ఇదిగో మీ చెల్లి నువ్వు మీ నాయనమ్మతో కలిసి దేవుని మందిరంలో ఉంటే ఇదిగో దేవుడు దీవిస్తాడు. నువ్వేం చదువుతున్నావు?
థర్డ్.
థర్డ్ క్లాసా? Very good, very good. ఏం పేరు నీ పేరు?
కృష్ణ కృష్ణ
రిషితానా? నీ పేరు?
రిషేంద్ర.
రిషేంద్ర. వాయిస్ చూడండి గట్టిగా ఉందా?
గంభీరంగా ఉంది మనిషి.
చాలా సంతోషం. మళ్ళీ చెప్తున్నాను దేవుడి మాట. నీకు సంవత్సరం దయకి ఇచ్చింది ఎవరు?
దేవుడు.
నీ జాడల సారము వెదజల్లాలని దేవుడు కోరుకుంటాడు. నువ్వు చిన్న వయసు నుంచి దేవునిగా నమ్ముకుంటే, చిన్న వయసు నుంచి దేవునితో ఉంటే ఆయన నిన్ను ఉన్నతమైన స్థితిలో కూర్చోబెడతాడు. ఈరోజు నేను ఇక్కడికి వస్తానని నాకు తెలియదు కదా. నేను ఒక ఒక ఐదు నిమిషాలు అయితే కారు తీసి వెళ్ళిపోయేవాడిని. నువ్వు నా వచ్చి పాబుకి బర్త్డే అన్న కేక్ పోయి, దేవుడు మీ మధ్యలో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు.
నేను కాదు.
నీ కోరికలు నెరవేర్చాడు.
అర్థమైందా? దేవుడు మీ మధ్యలో ఉండాలని ఆశపడుతున్నాను. నేను రావడం ఏంది పెద్ద విషయం ఏంది? నేను మీ నీలాంటి మనిషిని కాదు. దేవుని వాక్యం ఇంట్లోకి వచ్చింది. హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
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 ఇదిగో నీ బిడ్డని దేవుడు దీవించాలని, మీ బిడ్డలను దేవుడు ఆశీర్వదించాలని, నీ భర్త కష్టాన్ని బట్టి, లేకపోతే నీకున్న మంచి మనస్తత్వాన్ని బట్టి నీ బిడ్డలను దేవుడు దీవించాలని కోరుకుంటాడమ్మా.
తల్లి అభిలాష.
కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు పైకి లేయండి.